హాయ్ అన్నలు, welcome to JPR news. మిత్రులారా, నేను మీ జగదీష్ పల్వాయి. అయితే లేటెస్ట్గా తెలంగాణ హాట్ టాపిక్ న్యూస్ ఏంటంటే, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి రాలేదని వారు కొంచెం అసహనం వ్యక్తం చేయడం జరుగుతుంది. రీసెంట్గా ఓ పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. దాని గురించి ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మాజీ బీఆర్ఎస్ మంత్రి, ఆయన మోటార్ల దొంగ భూమికి జాయిన్ ఉన్నాడు, కానీ రాజగోపాల్ రెడ్డి గారి గురించి అట్లా అది ఇది అని మాట్లాడడం జరిగింది. దానికి రాజగోపాల్ రెడ్డి సార్ కూడా జర గట్టిగానే కౌంటర్ చేయడం జరిగింది. సరే, అది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించిన విషయం కాబట్టి రాజగోపాల్ రెడ్డి గారు అలగడం వల్ల సరే కాంగ్రెస్ పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారు వీళ్ళు కూర్చొని మాట్లాడతారా, ఏం చేస్తారా అనేది అది సెకండరీ ఆప్షన్. కానీ ఇలా ఇంకో విషయం ఏంటంటే, ఆంధ్రాకు సంబంధించినటువంటి టీడీపీ పార్టీ సోషల్ మీడియా కొంతమంది దొంగ లంగలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి గురించి పోస్టులు పెట్టడం, చెత్త కామెంట్లు రాయడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తారు. బిడ్డ, ఒక్కటి ఆలోచన చేసుకోండి. ముందు మీ అరగడ్డం ఏ విధంగా పరిపాలన చేస్తుండు, ఆంధ్రాలో ప్రజలు ఏమనుకుంటుర్రు, చంద్రబాబు గురించి ఏం మాట్లాడుకుంటుర్రు, నారా లోకేష్ గురించి ఏం మాట్లాడుకుంటుర్రు అనే దాని మీద దృష్టి పెట్టుర్రా అవలా ముండా కొడుకులారా. అర్థమైందా? ముందు అక్కడ కట్టుకోండి రా బాబు మీరు. మా రాష్ట్రంలో మా ప్రజలు ఏమనుకుంటుర్రు, మా పరిపాలన గురించి, మా చంద్రబాబును పొగుడుతుర్రా లేకపోతే తీసి పక్కా దెంగుతుర్రా అనే దాని మీద ఆలోచన చేయరు ఫస్ట్. అర్థమైందా మీకు? అక్కడ ఒక ఏకైనా మిండెడు ఉన్నాడు జగన్ గారు. ఆయన ఏం చేస్తుండు, ప్రతిపక్ష పాత్ర ఏ విధంగా పోషించి మిమ్మల్ని ఏ విధంగా దంచుతుండు, వారు వేసే కౌంటర్ల మీద దాని మీద దృష్టి పెట్టాలిరా బాబు మీరు. అక్కడ ప్రజాశ్రేయస్సు గురించి ఆలోచించాలి. ఇక్కడ మా నాయకుని గురించి మాట్లాడుతున్నందుకు మీరు ఎవర్రా? ఇక్కడ ఎవరన్నా మీకు పైసలు ఇచ్చిండారా రాజగోపాల్ రెడ్డి గారి తిట్రి, రాజగోపాల్ రెడ్డి గారి గురించి కామెంట్లు పెట్టరని? ఇవాళ ఏదన్నా ఉంటే రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు కూర్చొని మాట్లాడుకుంటారా, ఏం చేస్తారో అది పెద్దలు ఆలోచించుకునే ముచ్చట. మీకేం అవసరం రా? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీరెందుకు ఏలు పెడుతురు? మీకేం సంబంధం? బిడ్డ, చీరి చింత గర్దం ఒక్కొక్కరిని గుర్తుపెట్టుకోరు. ఏమనుకుంటారు? ఒక్కొక్కని పేర్లు ఆడ ఆల్రెడీ ఎవడోడు ట్వీట్ చేసిండు ఏందనేది అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. తలకాయ ఎత్తకుండా చేస్తాం. మీరు టెస్ట్ ఆడతారేమో బూతులల్లో, నేను T20 ఆడతా తెలుసా? తిరిగి తలకాయ ఎత్తుకోకుండా చేస్తాం మిమ్మల్ని, మీ నాయకుల. మీకేం అవసరం రా అవలమ్మ కొడుకులారా? మీ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతుర్రు, రాష్ట్రాన్ని ఎట్లా బాగు చేసుకోవాలని మీ నాయకులకు సూచనలు ఇయ్యండి రా. మా రాజగోపాల్ రెడ్డి గారి గురించి మీకేం అవసరం రా? ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ గురించి మీకేం అవసరం? మీరెందుకు ఏలు పెడుతురు? బిడ్డ, ఎవడెవడో కామెంట్లు పెట్టిండు, ఎవడెవడు ఏం చేస్తున్నా అన్నీ చూస్తున్నాం. చీరి చింత గడతాం ఒక్కొక్కరిని. అర్థమైందా? తొండలు తొడుగులు పెడతాం బిడ్డ, ఖబర్దార్ గుర్తుపెట్టుకోరి. రాజగోపాల్ రెడ్డి గారి గురించి కానీ కాంగ్రెస్ పార్టీ.